శివశంకర్ గారు, శ్రీశైలం గారు, శివ గారు ముందుకు తీసుకుపోతున్నారు. అర్ధరాత్రి ఫోన్ చేసి 12 గంటల రాత్రి అంటే నా పొరపాటు నేను గ్రహించిన వాస్తవమే. ఏది ఒక పేదింటి బిడ్డ, ఒక గుణవంతుడు, ఒక పనిమంతుడు, ఒక విద్యావంతుడు, ఒక ఎంఏ ఎల్ఎల్బి చేసిన లేకపోవచ్చు. ఇలా విద్యావంతుడు గుణవంతుడు కాబట్టి మీరొక్క మాట చెప్తే నరేందర్ శివశంకర్ ఒకటే మాట చెప్తున్నారు. రైతులు వచ్చారు అన్న, రైతుల సమస్య ఉంది, గతంలో ఎట్లా పరిష్కారం ఏ పని పడ్డా ఇవాళ డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గర రావాల్సిన అవసరం లేదు. మీకు శ్రీశైలం ఉన్నాడు, ఆల్రెడీ పంతులు ఉన్నాడు, శివశంకర్ ఉన్నాడు. అప్పుడప్పుడు అర్థం కాకపోతే చెప్పే విధంగా బుచ్చన్న ఉన్నాడు, నరేందర్ గారు. కుట్రలు చేసినా ఒకరి భూమి అమ్మించి ఎలక్షన్లో నిలబెట్టినా అది జరగని పని, జరగని పని. ఇలా పనిమంతుడు గుణవంతుడు ఉన్నాడు కాబట్టి మళ్ళొక్కసారి 10 సంవత్సరాలు ఓట్లకు ఇచ్చినాం. పడిందంటే ఎంత దోసుకున్నాడో ఎంత దాచుకున్నాడో ఇవాళ ఆయన ప్రతాపం అంతా ఏ పెద్ద గొప్పలాగా మాట్లాడతాడు. మీ అందరు తెలియదా? చేకూరులో నడి ఊర్లో పానాది ఏ విధంగా ఉండదో తెలియదా మీకు? ఆ రోడ్డు ఏమైందో తెలియదా? ఇలా సీసీ రోడ్ ఏమైతుందో తెలియదా? సింబాసిస్ రోడ్ ఏమైతుందో తెలియదా? మత్తు రోడ్ ఏమైతుందో తెలియదా? తండాకు చేకూరుకు రోడ్ ఏమైతుందో తెలియదా? సీసీ రోడ్ ఏమైందో తెలియదా? ఇల్లు కట్టిస్తలేమా? ఎవరన్నా గత ఎమ్మెల్యే కాదు చెప్తున్నా, గత ఎమ్మెల్యే అనుచరులు చెప్తున్నా, ఒక్కరికైనా సోయిందా? ఏమైనా సోయిందా వాళ్ళకని చెప్తా ఉన్నా. ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా ఎమ్మెల్యేకి ఇదంతా ప్రజలకు అంకితం, నా ఎమ్మెల్యే పదవి ప్రజలకు అంకితం. ఇవాళ కూడా చూడండి, ఏ వ్యక్తి అయినా మీ భర్త చెప్తా ఉంటారు, ఎమ్మెల్యే ఇంటికి వస్తే చాయ్ పోస్తాడు, పండ్లు ఇస్తాడు, అన్నం పెడతాడు, టిఫిన్ చేపిస్తాడని చెప్పి మీ అందరికి తెలుసు. కాబట్టి రేపు శ్రీశైలం గారు తప్పకుండా సర్పంచ్ అవుతుండో. ఈ సర్పంచ్కు అన్ని విధాలు అండగా ఉంటా. ఏ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మీ బిడ్డల సమస్య వచ్చినా, మీ చుట్టాల సమస్య వచ్చినా, మీ కుటుంబాల సమస్య వచ్చినా నేను అండగా ఉంటా. శివశంకర్ అండగా ఉంటాడు, గుర్రాజరావు అండగా ఉంటాడు. ఇవాళ మంచి సర్పంచ్ పని మంతుడు, మీరు తప్పకుండా బ్యాట్ గుర్తు ఓటేసి కనిపిస్తే అన్ని కోరికలు అన్ని కార్యక్రమాలు తప్పకుండా చేపడతాం. కాబట్టి మీరు దయదలిచి ఒక పాదాభివందనం చేసిండు. మీరందరూ ఒకసారి చేతితో ఇవ్వవలసిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్కసారి బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, శ్రీశైలానికే, శ్రీశైలానికే. చాలా సంతోషం.